Rayadurgam పట్టణంలోని కొండపై వెలిసిన హజరత్ సయ్యద్ జాఫర్ షావలి దర్గా గంధం ఊరేగింపు కార్యక్రమం మంగళవారం ఉదయం 6 గంటల నుండి ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని ఆత్మకూరు వీధి నుండి ఊరువాకలి వినాయక సర్కిల్ మీదుగా శాంతినగర్లోని హజరత్ సయ్యద్ షావలి దర్గా వరకు, అలాగే శాంతినగర్లో ఉన్న హజరత్ సయ్యద్ బర్కత్ షావలి దర్గా వరకు నుండి తిరిగి కొండపై వరకు ఈ ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాల నుంచి వచ్చిన మత గురువులు చేతుల మీదుగా దర్గాకు పూల చాదర్, గంధం సమర్పించారు. దర్గా నిర్వాహకులు ఎస్ ఇబ్రహీం, అహ్మద్ ఖాన్, టిప్పు, అల్లాబకాష్, ముర్షిద్ పీరా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భక్తులు పెద్ద ఎత్తున కార్యక్రమానికి తిలకించేందుకోసం తరలివచ్చారు.
मरहबा या हबीबी मरहबा, जद्दल हुसैनी मरहबा, या नूरुल ऐनी मरहबा। गौसे आज़म इमाम खावन का जलवे शान कुदरत पे लाखों सलाम, मुस्तफ़ा रहमत पे लाखों सलाम, शम्मे बज़्मे हिदायत पे लाखों सलाम। जिनकी माँ फातिमा और नाना रसूल, मरहबा मरहबा, वो है आले रसूल। कितनी पाकीज़ा है उनके कदमों की धूल, कितने महके हुए हैं मदीने के फूल। करबला तेरी किस्मत पे लाखों सलाम, मुस्तफ़ा जान रहमत पे लाखों सलाम, मुस्तफ़ा जान रहमत पे लाखों सलाम, शम्मे बज़्मे हिदायत पे लाखों सलाम।
सबको भी मिलता।
हज़रत पे लाखों सलाम, मुस्तफ़ा जान रहमत पे लाखों सलाम, शम्मे बज़्मे हिदायत पे लाखों।
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.